ముందు ఒక కారు పెట్టారన్న, కారు బ్యాక్ సైడ్ ఒక కారు పెట్టారన్న. పెట్టేసి దగ్గర దగ్గర ఒక వంద మంది పైన దిగారన్న. మొత్తం వాళ్ళ పది కార్లు వచ్చారన్న. మా కారు చుట్టూ రౌండ్ అప్ చేసేసారన్న. రౌండ్ అప్ చేసేసి రాడ్లు ఉన్నాయన్న, తర్వాత పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చినారు. దాని తర్వాత కట్టెలు అన్ని తీసుకొచ్చి అద్దాలన్నీ పగలడం స్టార్ట్ చేశారన్న కారుకు ఫ్రంట్ బ్యాక్ అంతా. అద్దాలు ఏమి పగిలినా కూడా లోపలికి వాళ్ళు ఈ రాడ్లన్నీ పంపిలేకపోయారన్న. బ్యాక్ సైడ్ అద్దం గట్టిగా కొట్టేసరికి పగిలిపోయిందన్న. పగిలిపోయేసరికి అక్కడ రాడ్ తీసుకుని అక్కడి నుంచి మన రామన్న ఫస్ట్ తలపైన కొట్టారన్న. తలపైన కొడితేనే నన్ను తలపైన కొట్టేప్పుడు నేను ఇట్లా ఫ్రంట్కు మూవ్ అయ్యేసరికి నా బ్యాక్ సైడ్ నా భుజం పైన గట్టిగా పడింది. పడుతూనే సరే అనేసి చుట్టూ రౌండ్ అప్ అయింది అనేసి ఇంకా డోర్లు పీకుతున్నారు, కానీ పీకలేకపోయారన్న. డోర్స్ అన్ని సెంటర్ లాక్ చేశారు. అంటే బండి పైన పెట్రోల్ పోసేసారన్న. బండి పైన పెట్రోల్ తెచ్చుకున్నారు, పెట్రోల్ పోసారు. పెట్రోల్ పోస్తానే ఇంకా బండి ఫైర్ చేస్తారనేసి ఇమీడియట్గా రామన్న అటు సైడ్ నుంచి దిగానన్న. నేను ఇటు సైడ్ నుంచి దిగే లోపల ఎదురు కారు ఉంది అన్న. కారు ఉంటేనే డ్రైవర్ ఫస్ట్ కారు తగిలిచేసేయని చెప్పాను. ఆ కారు తగిలిచేసి సైడ్లోంచి ఇట్లా తీసుకొని కొంచెం ముందుకు వచ్చేసరికి ముందు ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ మీటర్స్లో వీళ్ళు పోలీసులు ఉన్నారన్న. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను అట్లా ఇట్లా అనేసి. వెంటనే పోలీసులు అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాను. అక్కడ పోయేసరికి అంత వాళ్ళను డిస్బర్స్ చేసేసి రామన్న వాళ్ళందరినీ దీంట్లో కారులో తీసుకుని వచ్చారన్న. అక్కడికి మన హాస్పిటల్ తీసుకుని వచ్చారు. వెంటనే ఎంపీ గారు అందరూ వచ్చారన్న అక్కడికి.
పోలీసులు పోలీసులు తీసుకొచ్చినారా?
పోలీసులు తీసుకొచ్చారు. పోలీసులు తీసుకొచ్చారు.
పోలీసులు యాభై మీటర్లలోనే పోలీసులు ఉన్నారు.
అంతే జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అన్న. మేము కార్ తగిలిచ్చేసి ముందుకు తీసుకుని పోయేసరికి అక్కడ ఒక ఎస్ఐ ఉన్నారన్న, ఒక సిఐ ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు పోలీసులు ఉన్నారు. మా బండ్లు చూసి అంత బండి అంతా కంప్లీట్ డ్యామేజ్ చేశారన్న. మొత్తం నాలుగు బండ్లు నాలుగు బండ్లు కంప్లీట్ డ్యామేజ్ అంత. ఆ బండ్లు చూసి వాళ్ళు మా దగ్గర పరిగెత్తుకుంటూ వస్తారు.
అంటే బండి బండి వాళ్ళు పగలు కొట్టిన పగలు కొట్టిన అదే బండిలోనే ముందుకు వెళ్ళిపోయినారు.
ఆ ముందుకు అట్లా కొట్టుకుంటూ వచ్చేసాను. వాళ్ళ బండిని కొట్టుకుంటే మేము ముందుకు వచ్చినాను, నేను ముందుకు వచ్చేసాను అన్న. ఎందుకంటే దిగేస్తే మటుకు అక్కడ ఏమైపోతుందంటే ప్రాబ్లం, మొత్తం అంతా మీద పడే పడతారు పడతారు అన్న. ఆ పెట్రోల్ పోస్తాను, పెట్రోల్ కూడా పోసేసాను. అట్లా పోలీసులతో వాళ్ళు పరిగెత్తే ఆడికి వెళ్ళిపోయారు, నా స్పాట్లోకి వెళ్ళిపోయారు. ఇది కేవలం మనమంతా
పోలీసులు అక్కడ మన మనం మన అక్కడ పోలీసులు పోలీసుల దగ్గరికి మీరు పోయేసరికి పోలీసులు మన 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 స్పాట్కి వచ్చినారా?
అంతేనా. మనం పోయి చెప్తేంతవరకు కూడా వాళ్ళు అసలు వాళ్ళ ముందనే పది కార్లు వెళ్ళాయన్న. మేము అక్కడ ఉన్నామని కూడా తెలుసు అన్న పోలీసు వాళ్ళకు. అయినా కూడా వాళ్ళు అక్కడ స్పందించలే, వాళ్ళు రాలేకపోయారు అక్కడికి. మేము మా బండ్లు చూసి ఇవన్నీ గట్టిగా అరిస్తే అప్పుడు వాళ్ళు లోపలికి వాళ్ళు పోయారు అన్నమాట. సో కేవలం అంతే మనం స్ట్రాంగ్ ఉన్నామన్నా గట్టి తిరిగి చేస్తున్నాము అందరం అనేసి ఉద్దేశంతోనే అక్కడ వాళ్ళు కావాల్సిగా వచ్చి అసలు మేము వాళ్ళు మేము మాకొద్దు మేము వాళ్ళ అందరితో మాట్లాడేసి కారు ఎక్కువ వచ్చేస్తున్నాము. అట్లీస్ట్ ఏదో ఎదురుగా వచ్చాము కలిసాము, లేకపోతే మేము ఏదో ఇట్లా అనే అది కూడా లేదు. మా జన అసలు వాళ్ళు మేము పోయినప్పుడు వాళ్ళు ఎవరు లేరు కూడా లేరు అన్న ఊర్లో. జస్ట్ మేము ఆ ఊర్లో ఉన్నామని చేసి వాంటెడ్గా ప్లాన్గా వచ్చారు. లేకపోతే పెట్రోల్ బాటిల్స్ తీసుకురారు కదా.
అంతే అంతేనా?
జస్ట్ వాంటెడ్ కింద వాళ్ళకి ఓడిపోతాం భయంతో ఇవన్నీ చేద్దాం.
కలియుగ రాజకీయాలు రమేష్ అంతే.
ఏం కాదన్నా, మీరు ఉన్నారన్నా, మాకు ఎంతవరకైనా కొట్లాడతామన్నా మేము.
అంతే, గాలిస్తారు గాలిస్తారు.
అన్న, మాకు మాకు మీరున్నారన్నా, మేము we are fight we are we are there for you అన్న.
ధైర్యం ఉంది రమేష్ అందరూ. రాము
ఎనీథింగ్ అన్న, ఇట్లా ఎన్ని జరిగినా we never step back అన్న. జస్ట్ your blessings అన్న, అంతే.
రాము కూడా ఆరోగ్యం ప్రా- ప్రాణానికి అయితే ముప్పేం లేదు కదా?
లేదు లేదన్న లేదన్న జస్ట్ తలకు ఫస్ట్ తలకు తగులుతానే ఇట్లా అందరం సైడ్కి వచ్చేసామన్న. వెనకాల బ్యాక్ బ్యాక్ గ్లాస్ పగిలిపోయేసరికి అన్న. అదర్వైజ్ అంత ఫైన్ అన్న.
కుట్లు పడినాయి అంతేనా?
అంతే అన్న. ఇప్పుడు డ్రెస్సింగ్ చేశాను, స్కానింగ్ కూడా మళ్ళీ చేపిస్తాను చెప్పారన్న ఇప్పుడు.
అది సంతోషం.
అన్న,
ప్రాణాలు ప్రాణాలంగా ఎవరికి ఇబ్బంది కాదా?
మీకోసం మా ప్రాణాలైనా ఏమైనా చేస్తామన్నా. మీరు అంటే మీరు చాలా మంది మీ మీ బ్లెస్సింగ్స్, మీరంటే మాకు మీ- మీరంటే మాకు ధైర్యం అన్న, అంతే.
మీరు ఉన్నారు రమేష్.
ఇంకా మీరుంటే చాలన్న మాకు ఏ దానికైనా ready to fight with any people అన్న. వీళ్ళంత వీళ్ళు ఏమవుతుందన్న, నథింగ్ అన్న.